అదో తీర ప్రాంత గ్రామం. ఆ గ్రామంలో నివసించే వారందరూ మత్స్యకారులు. వేటకు వెళ్లడంతో పాటు పొలాలకు వెళ్లాలంటే సరైన మార్గం లేక గ్రామస్తులు పడే అవస్థలు అన్నీ ఇన్ని కావు. దశాబ్దాలుగా గ్రామానికి ఆనుకుని ఉన్న బకింగ్ హామ్ కాలువపై వంతెన నిర్మాణం కోసం వారు అడగని అధికారులు, నాయకులు లేరు. ఎంతకాలం గడిచినా సమస్య మాత్రం నేటికి సమస్యగానే మిగిలి ఉంది.
ఒంగోలు మండలం తీర ప్రాంతంలో ఉంది గుండాయిపాలెం గ్రామం. ఈ గ్రామంలో అందరూ మత్స్యకారులే జీవనం సాగిస్తూ ఉంటారు. గ్రామం నుంచి పొలాలకు వెళ్లాలంటే వారు పడే అవస్థలు అన్నీ ఇన్ని కావు. ఊరికి తూర్పు వైపున ఉన్న బకింగ్హామ్ కాలువ దాటితేనే పొలాలకు వెళ్లాల్సి రావడం ఇబ్బందికరంగా మారింది. సముద్రం పోటు సమయంలో కాలువ దాటి పొలాలకు వెళ్లడం పెద్ద కష్టతరం కావడం రైతులు, గ్రామస్తులు పడే అవస్థలు అన్నీ ఇన్ని కావు. గ్రామానికి ఆనుకుని ఉన్న బకింగ్హామ్ కాలువపై వంతెన నిర్మించాలని గ్రామస్తులు, ఈ ప్రాంత రైతులు ఎంతో కాలంగా కోరుతున్నా ఆ సమస్య అలానే ఉండిపోయింది. బకింగ్హామ్ కాలువకు తూర్పు వైపు రొయ్యల చెరువులు సాగు జరుగుతుంది. వీటిని అమ్మకానికి చేర్చాలన్నా సరైన దారి లేదు. దీంతో ఆ ప్రాంత రైతులు పడే అవస్థలు అన్నీ ఇన్ని కావు. దీంతో విషయం తెలుసుకున్న ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారుల ద్వారా అంచనాలు తయారు చేయించారు. బ్రిడ్జి నిర్మాణానికి పదిహేను కోట్లు నిధులు అవసరమవుతుందని అవుతాయని తాత్కాలిక అంచనాలు రూపొందించారు. అధికారులు తయారు చేసిన అంచనాలతో కేంద్ర జల రవాణా మంత్రిని కలిసి బ్రిడ్జి నిర్మాణానికి నిధులు కేటాయించాలని కోరారు. మంత్రి సానుకూలంగా స్పందించారు. ఎంతో కాలంగా గ్రామస్తులు కాలువపై వంతెన లేకపోవడం వలన ఇబ్బంది పడుతున్నామని గ్రామస్తులు తెలిపారు. పొలాలకు పోవాలన్నా వేటలకు వెళ్లాలన్నా చాలా ఇబ్బందులు పడుతున్నామన్నారు. కాలువను దాటి మహిళలు సైతం వెళ్లాల్సి రావడం ఇబ్బందిగా ఉందని బ్రిడ్జికి నిధులు మంజూరు చేయించి సమస్యకు పరిష్కారం చూపాలన్నారు.
నాలుగు వేలు జనాభా ఉన్నాము. ఈ మేము ఏది వెళ్ళాలన్నా చెరువులు కాడ కానీ మేతలు కానీ మొత్తం పొలం మొత్తం ఆడే మా ఏట చేసుకోవాలన్నా మొత్తం ఇబ్బంది జరుగుతుంది.
సముద్రం
ఈ బ్రిడ్జి వేస్తే మాకు చాలా చేసిన వాళ్ళు అవుతారు, మా ఊరికి బాగా ఇదైనా జరుగుతుంది.
లేడీస్
అంత ఏ ఏ ఆడ మనిషి వెళ్ళాలన్నా, ఏది బరుగుడ్లు తోలుకెళ్ళాలన్నా ఇదన్నా కానీ మొత్తం.
ప్రతి మా ఎంపీ ఎంపీ గారు స్పందించి మా గుండాయపాలెం కాలువకి బ్రిడ్జి వేస్తే నాలుగు వేల మంది జనాభా ఆడవాళ్ళు రోజు నిత్యం వెళ్ళే దారి ఇదేను. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఎంపీ గారు స్పందించి మా గుండాయపాలెనికి తొందరగా అర్జీ బ్రిడ్జి వేయవలసిందిగా.